Hello viewers, welcome to మన ఛానల్ రెసిపీ కిచెన్కి స్వాగతం. ఈనాటి మన ఛానల్లో ఉలవచారు దమ్ బిర్యానీ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఈ ప్రాసెస్ని తెలుసుకునే ముందు మన ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో పైన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ ఎలాగో తెలుసుకుందామా. మరి ఈ ప్రాసెస్లో ముందుగా మనం ఒక అరకిలో చికెన్ని కడిగి శుభ్రపరచుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఆ బౌల్ ఏ బౌల్ అంటే మనం ఏదైతే దమ్ బిర్యానీకి చేసుకోవాలనుకుంటామో ఆ బౌల్లోనే కడిగిన చికెన్ని తీసుకోవాలి. చికెన్ని తీసుకున్న తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా పసుపు చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఇలాగ కడిగిన అరకిలో చికెన్ని తీసుకొని ముందుగా చెప్పినటువంటి పసుపుని ఒక చిటికెడు యాడ్ చేసుకున్న తర్వాత మరొక చిటికెడు ఉప్పు, అలాగే కారం, అలాగే కారంతో పాటు నిలువుగా తురుముకున్నటువంటి పచ్చిమిరపకాయలు ఒక మూడు నుంచి నాలుగు తీసుకొని సన్నగా తురుముకొని యాడ్ చేసుకో. ఆ తర్వాత ఒక కప్పు పెరుగుని యాడ్ చేసుకొని మొత్తంగా ఒక మిశ్రమంగా మిక్స్ చేసుకుని చికెన్ అయితే మ్యాగ్నేట్ పట్టుకోవాలి. మరి అది ఎంతవరకు అంటే ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు చికెన్ అయితే మనం మ్యాగ్నేట్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూసారు కదా, నేనైతే మ్యాగ్నేట్ ఎలా చేశాను. ఈ విధంగా మ్యాగ్నేట్ చేసుకున్న తర్వాత ఒక ఐదు నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బలతో పాటు ఒక కరివేపాకు రెబ్బలను కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇలా మ్యాగ్నేట్ అవుతూ ఉండగా మనం దమ్ముకి బిర్యానీకి కావాల్సినటువంటి రైస్ని అయితే ఎలా ఉడికించుకోవాలో తెలిసేసుకుందాం. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా దమ్ బిర్యానీ ప్రాసెస్లో రైస్ని కుక్ చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని బౌల్లో మనం ఎంతైతే రైస్ తీసుకుంటున్నామో దానికి తగినటువంటిగా వాటర్ని వేసి బియ్యంలో కడిగించుకోవాలి. ఈ ముందుగా మనం ఈ వాటర్ని వేడి చేసుకున్న ముందు ఇందులోను దాల్చిన చెక్క, లవంగీలు, యాలకులు, అలాగే కొంచెం సరిపడా ఉప్పు మరియు ఆకు, బిర్యానీ మసాలా అటువంటివి అన్నీ వేసుకొని వాటర్ని బాగా మరిగించుకొని ఐదు నుంచి పది నిమిషాలు మరిగించుకొని తలతలమనేలాగా చూసుకోవాలి. ఈ తలతలమనే ఎలాగైనా ప్రాసెస్ చేసుకునే ముందు ఈ వాటర్ అయితే మరుగుతూ ఉంటుంది. ఈ వాటర్ మరుగుతూ ఉండగా మనం ఉలవచారుని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఈ ఉలవచారుని తెలుసుకునే ముందుగా మనం చింతపండుని సరిపడినటువంటి తీసుకొని ఒక బౌల్లోకి తీసుకొని కడిగి శుభ్రపరచుకొని దానిలో సరిపడినటువంటి నీళ్ళు వేసి నానబెట్టుకోవాలి. ఈ విధంగా కడిగిన చింతపండులో మనం చూసాం కదండి, నీరైతే వేసుకొని నానబెట్టుకొని ఉంచుకున్నాను. ఇలా నానబెట్టుకొని ఉంటుండగానే బాగా నానిన తర్వాత చింతపండుని ఈ నానబెట్టిన వాటర్ నుంచి సెపరేట్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే నానబెట్టిన చింతపండు నుంచి చింతపండును వేరు చేసి నానబెట్టినటువంటి నీరుని సపరేట్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఇలా తీసుకున్న ఈ బౌల్ యొక్క వాటర్లోకి మనం ముందుగా ఆడించి ఉంచుకున్నటువంటి ఉలవలతో చేసిన ఉలవ పిండిని సరిపడంత తీసుకొని ఈ నీటిలో మిశ్రమంగా కలుపుకోవాలి.
చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే తగినటువంటి ఉలవ పిండిని ఆ నీటిలోని కలుపుకొని మిశ్రమంగా చేసుకున్నాను. ఇప్పుడు దీనికి తగినటువంటి పసుపు కొంచెము, ఒక చిటికెడుగా ఉప్పు సరిపడినటువంటి కారము ఒక చిటికెడు స్పూన్ వేసి బాగా మిశ్రమంగా కలుపుకొని ఈ మిశ్రమాన్ని స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో మరగనివ్వాలి. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే సరిపడినటువంటి మిశ్రమాలన్నీ వేడి చేసి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఈ ఉలవచారుకి బిర్యానీకి తయారు చేసుకోవడానికి ముందుగా ఉలవచారుని అయితే రెడీ చేసుకుంటున్నాము. అదేవిధంగా ముందుగా మనం దమ్ బిర్యానీ చేయడానికి ఏదైతే రైస్ ఉడకడానికి నీళ్ళు అయితే పెట్టుకున్నామో ఆ నీళ్లు చూడండి ఏ విధంగా మరుగుతున్నాయో. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా నీళ్లు బాగా తలతలమని మరిగిన తర్వాత ముందుగా మనం కడిగి ఉంచుకున్నటువంటి బియ్యాన్ని అయితే మనం ఈ హాట్ వాటర్లో అనగా మరుగుతున్న వేడి నీటిలో వేసుకొని ఐదు నుంచి పది నిమిషాలు, అలాగే అరవై నుంచి డెబ్బై శాతం బియ్యం అనేవి ఉడికే విధంగా మనం ఈ బియ్యాన్ని అయితే ఉడికించుకోవాలి. అయితే దీనికి మనం సరైన సమయం అనేది అయితే చెప్పలేము. ఎందుకంటే బాగా వంట చేసిన వంట తెలిసిన వాళ్ళకైతే ఉడికిన బియ్యాన్ని చేత్తో పట్టుకొనగానే ఒక పక్క మెత్తగా మరొక పక్క గట్టిగా ఉన్నట్టుగా ఉన్నట్టుండి అనగా అరవై నుంచి డెబ్బై శాతం వరకు మనం బియ్యం ఉడికినట్టయితే అప్పుడు మనం ఈ బియ్యాన్ని ఉడికిన అన్నాన్ని తీసి దించుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే కడిగి ఉంచుకున్న బియ్యాన్ని వేసి మంటని లో ఫ్లేమ్లోనే ఐదు నుంచి పది నిమిషాలు ఉంచి అరవై నుంచి డెబ్బై శాతం ముందుగా చెప్పినట్టుగా ఉడికించుకొని అన్నాన్ని దించుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. మరే ఇదే విధంగా మనం ఇంకొక స్టవ్ మీద పెట్టుకున్నటువంటి ఉలవచారు ఏ విధంగా మరుగుతుందో చూసుకుందాం. చూసారు కదా, ఉలవచారు ఇక ప్రిపేర్ అవడానికి మరి కొద్ది నిమిషాలు మాత్రమే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఉలవచారు అయితే ఏ విధంగా స్పైసీగా పొగలు కక్కుకుంటూ దగ్గరగా అవుతుందో. సో మనం ఉలవచారు ప్రిపేర్ చేయడానికి మరి కొన్ని నిమిషాలు అనగా ఒక రెండు నిమిషాలు మరి కొంచెం సేపు మరిగించిన తర్వాత చిన్నగా తాలింపుగా అనగా రెండు కరివేపాకు రెబ్బలు, ఒక చిన్న ఉల్లిపాయని సన్నగా తురుముకొని చిన్నగా తాలింపు అయితే పెట్టేసుకుందాం. మనం ఉలవచారు అయితే రెడీ చేసేసుకుందాం దమ్ బిర్యానీకి కావాల్సినటువంటిగా.
చూసారు కదా, నేనైతే ఉలవచారు తాలింపు కోసం సన్నగా తురుముకున్నటువంటి ఒక చిన్న ఉల్లిపాయ, ఒక ఐదు నుంచి పది వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, అలాగే పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకున్నటువంటి మూడు నుంచి నాలుగు అయితే వేసుకొని బాండీలోని డీప్ ఫ్రై అయితే చేసుకుంటున్నాం కదా ఫ్రెండ్స్. మరో పక్క దమ్ బిర్యానీకి కావాల్సినటువంటి రైస్ అయితే మనం చూసుకుందాం ఏ విధంగా అవుతుందన్నది. చూసారు కదా, ఈ విధంగా బియ్యం అయితే చిన్నగా ఉడకడం అయితే స్టార్ట్ అయింది. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఉలవచారుని తాలింపు అయితే పెట్టేసుకున్నాను. ఇలా తాలింపు పెట్టుకున్న తర్వాత మరిని ఒక ఐదు నుంచి ఒక పది నిమిషాలు మళ్ళీ స్టవ్ మీద లో ఫ్లేమ్లో పెట్టి మరగనివ్వాలి. ఎందుకంటే మనకు ఉలవపిండి అనేది సరిగా ఉడకకపోతే తర్వాత మనం వేరేలా ఉంటుంది. అందుకని మరి కొంచెం సేపు ఒక రెండు నుంచి మూడు నిమిషాలు కొంచెం బుడగలు వచ్చి గడ్డ కట్టేలాగా ఉండేటట్టుగా ఉంటే సరిగ్గా బిర్యానీలోకి అయితే ఈ ఉలవచారు అనేది సూపర్గా ఉంటుంది. ఈ రైస్ అయితే చూసారు కదా, అరవై నుంచి డెబ్బై శాతం వరకు ఉడికిపోయింది. ఇప్పుడు ఇలా ఉడికిన అన్నాన్ని మనం ఆ నీటి నుంచి సెపరేట్ చేసుకుని ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్నటువంటి చికెన్కి అయితే యాడ్ చేసుకుంటుంది. అది ఎలాగో చూసేద్దాం మరి.
చూసారు కదా ఫ్రెండ్స్, ముక్కలు అయితే ఎంత స్పైసీగా అండ్ కలర్ఫుల్గా మ్యాగ్నెట్ అయి ఉన్నాయో. ఇప్పుడు మనం ఇలా మ్యాగ్నెట్ చేసుకున్న దీనికి ముందుగా చెప్పినటువంటి సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఉడికిన రైస్ని అయితే మనం పొల్లులు పొల్లులుగా అంటే పొరలు పొరలుగా యాడ్ చేసుకోవాలి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా నేను మ్యాగ్నేట్ చేసుకున్నట్టు చికెన్కి సిక్స్టీ పర్సెంట్ ఉడికినటువంటి రైస్ని అయితే యాడ్ చేసుకున్నాను. మన రెస్టారెంట్ టైప్లోనైతే దీనిపైన ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి ఉలవచారుని ఒక లేయర్ లాగా ఫామ్ చేసి, అంటే లేయర్ లాగా యాడ్ చేసుకుంటూ రైస్కి తర్వాత మళ్ళీ మిగిలిన అరవై పర్సెంట్ ఉడికిన రైస్ ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ ఉలవచారు పైన వేసి మనకి రెస్టారెంట్లో ఉడికించి బౌల్లో ఇస్తారు. అయితే నేను ఇప్పుడు అదే రెస్టారెంట్ టేస్టీలోనే, కాకపోతే ఇక్కడ మనం ఉలవచారుని అయితే యాడ్ చేసుకోవట్లేదు. ఉలవచారుని మనం సెపరేట్గా ఒక బౌల్లోకి తీసుకొని స్పైసీగా తిందామని చెప్పి నేనైతే ఇప్పుడు ఈ రైస్కి ఉలవచారుని అయితే యాడ్ చేయకుండా ఓన్లీ రైస్ని మాత్రమే ఈ మ్యాగ్నేట్ చేసుకున్నటువంటి చికెన్కి యాడ్ చేసి లో ఫ్లేమ్లో ఐదు నుంచి పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. ఎందుకంటే మ్యాగ్నేట్ చేసిన ఏదైతే చికెన్ ఉందో అది కొంచెం ఉడకాలి కదా ఫ్రెండ్స్, అందు గురించి అని చెప్పేసి పదిహేను నిమిషాల వరకు పెట్టాను. అయితే ఇక్కడ మీకు అరవై పర్సెంట్ రైస్ని ఎందుకు యాడ్ చేసామనుకుంటే, మరీ ఎక్కువగా అన్నం అయితే ఉడికించుకొని యాడ్ చేసుకుంటే ఈ చికెన్ ఉడకడానికి పట్టే టైంకి ఆ ఆవిరికే మనం అన్నం ముందుగా హండ్రెడ్ పర్సెంట్ ఉడికిస్తే ముద్దలాగా అయిపోతుందని ఒక fifty to sixty percent or sixty to seventy percent రైస్ను ఉడికించుకొని మాత్రమే మనం యాడ్ చేసుకుంటే చికెన్ ఉడికే టైంకి ఆ ఆవిరికే ఈ మొత్తం పలుకులుగా ఉన్నటువంటి రైస్ అనేది ఉడికిపోతుంది. చూసారు కదా, ఈ ఉలవచారు అయితే చిక్కగా ఒక దగ్గరికి అయిపోయేటట్టుగా అయిపోవచ్చింది. సో ఇక మనం స్టవ్ మీద నుంచి ఈ ఉలవచారుని దించుకొని ఒక గ్లాస్ బౌల్ are మీ ఇంట్లో ఏది అవైలబిలిటీ ఉంటే ఆ బౌల్లోకి సర్వ్ చేసుకొని గార్నిష్గా కొత్తిమీర స్పైసీ కొంచెంగా ఇచ్చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. మీ ఇంట్లో వాళ్ళు ఇది వైట్ రైస్ అన్నంతో కూడా తినడానికి చాలా స్పైసీగా ఉంటుంది. ఈరోజు అయితే మనం బిర్యానీతో స్పైసీ చేయడానికి తయారు చేసుకొని చూసారు కదా ఎంత చిక్కగా ఎంత దగ్గరగా అయిపోతుందో. ఇక మనం దమ్ బిర్యానీ దమ్ పట్టించేసుకుందాం. రైస్ వేసేసాం కదా ఇందాక చెప్పినటువంటి అంటే దాన్ని మనం లో ఫ్లేమ్లో ఉంచి పదిహేను నిమిషాలు ఉడకనించిన తర్వాత బిర్యానీని తీసుకొని సర్వ్ చేద్దాం. ఈ ప్రాసెస్ని తెలుసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా ఐదు నుంచి పదిహేను నిమిషాలు ఉడికించుకునే మధ్యలో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయినప్పుడు ఒకసారి మనం మ్యాగ్నేట్ చేసుకున్నటువంటి చికెన్ ఏదైతే ఉందో కిందని అడుగు పట్టకుండా, జస్ట్ అన్నం కూడా విరిగిపోకుండా తుంచిపోకుండా ఒక గరిటతో బాండి అడుగు వరకు సరిపడేటటువంటి మందం గల గరిటతో ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఒకసారి గరిటతో కలుపుకొని ఇంకొక మూడు నుంచి ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో స్టవ్ ఉంచుకొని మనం బిర్యానీని అయితే దించేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, రెస్టారెంట్ టైప్లోని ఉన్నటువంటి స్పైసీ చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక క్లీన్ అండ్ నీట్ అండ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని ముందుగా చేసుకున్నటువంటి ఉలవచారుతో స్పైసీగా కలుపుకొని తింటే ఆ మజానే వేరే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక like and comment and subscribe రూపంలో తెలియజేయవలసిందిగా కోరుచుంటున్నాను. Bye bye.